ఏమన్నా తగ్గిందా?
అక్క కీర్తి తగ్గుతుంది అక్క.
తగ్గిందా? ఏంది ఏంది చుట్టాలు తెగొచ్చేది?
కీర్తి అందరు పలకరీయటానికి వస్తున్నారు. మా మా అల్లుడు, మా అమ్మాయి, మా పెద్దమ్మాయి వచ్చారు.
మరి ఎంత బంధం ఉంది, ఎందుకు రారు?
ఇదిగో ఆహా, కీర్తి వాళ్ళ ఫ్రెండ్స్ కూడా వచ్చారు నన్ను చూడటానికి, కాయలు తీసుకొని. నీకు క్యామ్ చెప్పనా పొద్దున
కాయలు వద్దని చెప్పు. నేను కూడా మన ఆపరేషన్ చేసుకుంటే కాయలు తెచ్చి వాటిని నమ్ముకోలేక వస్తున్నాం.
కాదు, కీర్తిని అడిగారంట వీళ్ళు పొద్దున ఏం ఫ్రూట్స్ తేవాలంటే, మా అమ్మకి డ్రై ఫ్రూట్స్ తేండి, బాదం పప్పు, జీడిపప్పు.
కాయలు అంతే.
విజయ ఇంకే
లేదా కాదు, చెప్పే చెప్పేది పూర్తిగా అయినా నువ్వు కాయలు వద్దు, ఫోన్ పే చేయించుకో, కావాల్సినప్పుడు మనం కొనుక్కొచ్చుకోవచ్చు.
అయ్యో విజయ ఇంకేం ఫ్రూట్స్ ఇంకేం ఫ్రూట్స్ అడిగింది కీర్తిని.
ఎలా ఉంది అమ్మాయి తల ఎలా ఉంది? సరే తర్వాతలే కానీ అది నేను ఎలా ఇలా అర్జెంట్ పని ఉంది.
అవగాడో.
ఎలా ఉంది తల?
నువ్వు రాసి నువ్వు అక్క బాగుంది.
బాగా తగ్గింది. ఇది తల అమ్మాయి
అవి కాళ్ళు
కొంచెం మెంటలెక్కింది అమ్మాయి ఈ మధ్య తలకు దెబ్బ తగిలి.
అది తల ఎందుకే నాకు, ఇది తల.
అంటే దెబ్బ తగిలిన తర్వాత ఇక్కడికి వచ్చింది.
చూసినా దానికి ముడి కట్టానన్నావని ఈ దుప్పటి, ఇదేమో తలకి, ఇదిగో ఈ కలర్ తలకి, అది ముడేసాను అంటున్నావుగా, ఇది కాళ్ళకి ఫిక్స్ అయ్యారు.
ఓకే.
ఇదిగో కలర్స్ చూసినావా, అందుకే కలర్స్ దుప్పటి తీసుకున్నాను.
అయిపోయిందా?
ఇది కాళ్ళకి, ఇది తలకి కలర్.
తీసుకుందా
నీ ఓ సీడి తగలయ్యా. సరే జాగ్రత్త.
అమ్మ? మా
మామయ్య అని అత్తయ్య వచ్చారు ఇందాక
పలకరించడానికి
పలకరీయటానికి వచ్చారు.
కారు బాగలేదు.
కాలు కట్టాల
ఆ విజయ కాలుకి దెబ్బ తగిలితే తల అంటదేంది,
ఆంటీ కామెడీ చేస్తున్నారు.
ఆ అమ్మాయికి అట్లా దొరికిందేమో.
కాదు నా మొన్న ఏది మాట్లాడినా రివర్స్ లో మాట్లాడుతుంది. అందుకని ఏంది నీకు కాలుకే దెబ్బ తగిలింది, తల ఆ కాలుకే దెబ్బ తగిలింది నీకు తలకు కాదమ్మా అని ఏందో నాకు దీనివల్ల నాకు ప్రాబ్లం అనిపించింది అని అంది.
మైండ్ బాగుండి ఉండదు, అందుకని మాట్లాడుతాను. ఏమో చల్లగా ఉంది ఈ అమ్మాయి. నువ్వు
మన ఇద్దరమే కానొస్తున్నామంట చాలా.
మీ ఇద్దరే కనపడుతున్నారు.
ఆ పిల్ల నన్ను బతికిలాడుకుంటుంది, కనపడు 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 ఇంకా కనపడుతున్నా.
మళ్ళీ బండి వేసుకొని స్కూటరు ఏం బండి తీసింది, ఏం వచ్చింది వెనకమాన. ఏంది బండి అంటే
ఓయ్ అమ్మాయి ఆమె కాదే కీర్తి నేనే అని.
ఎందుకు ఈ పిల్లే చూశాను, కీర్తి తెలీదా?
నేను బండి బాగా నడుపుతాగా.
నువ్వు నడపలా,
నీకేమొచ్చు రోడ్డు అమ్మాయి,
నేను బండి బాగా అమ్మాయి నేను బండి బాగా నడుపు ఉండు నేను బండి బాగా నడుపుతా.
నువ్వు నడపలా.
నీకు రోడ్డు దాటడమే రాదు కదే.
అమ్మాయి రోడ్డు నువ్వు తాళం తీస్తున్నావు.
నా కళ అమ్మాయి, నా కళను నువ్వు పాడు చేస్తున్నావు అమ్మాయి.
ఈ అమ్మాయి వచ్చింది,
నా కళ అది.
కలగంట.
నేను ప్రతిరోజు బండి నడుపుతున్నా.
ఈ అమ్మాయి వచ్చింది.
అమ్మో అమ్మ కారు మార్గమ్మ బండి అంటే అన్నావు.
బండి నడపటం నా కళ. నేను నడుపుతా, ప్రతిరోజు నడుపుతా కళలో నేను.
కళ్ళు అదే రియల్ గా అయితే ఏమైనా జరిగిందని కళ్ళు.
రోడ్డు దాటద్దు.
ఆ.
వచ్చారు అసలు మీరు మా అమ్మాయి బలకరీయటానికి వచ్చారా? రా అమ్మాయి, అసలు ఏమనుకుంటున్నారు మీరు?
కీర్తి
మా అమ్మాయి బలకరీయటానికి వచ్చారా, బిర్యానీ వండుకోవడానికి వచ్చారా?
వండి పెట్టడానికి వచ్చి
ఆహా, తెలియదు అట్లా. ఏం వండుతున్నావు అమ్మాయి?
రెండు రెండు
అమ్మాయి చూడమ్మా, ఇదిగో బిర్యానీ పన్నీరు చూపించు. వండుకొని తింటున్నారు. ఏమనుకుంటున్నాం మా అమ్మాయి అంటే అసలు అడ్డలే తీస్తే ఒప్పుకోదు మళ్ళీ తెలుసా. బిర్యానీ చూపించు. ఇదిగో ఐదు కూడా
ఇంకా చూడండి, మా అమ్మాయి వాళ్ళ ఫ్రెండ్స్ వచ్చేసారు కదా, వాళ్ళే వంట చేస్తున్నారు. ఇంకా అందుకని అమ్మకు వంట పని అయితే లేదు. ఇంకా పూజ దగ్గర అయితే కూర్చొని పూజ అంతా చేసుకుంటుంది అనమాట ప్రశాంతంగా అన్నీ సర్దుకొని. ఇంకా చూడండి వీళ్ళు చేసే అల్లరి.
ఏం చేస్తున్నావు అమ్మాయి? దొంగతనం చేస్తున్నావు?
లేదు, ఐస్ క్రీమ్ తింటున్నా.
ఏం తింటున్నావు చూపించు.
బీబీసీ.
ఎంత అందంగా ఉన్నావే, బాగుంది ఇది. అమ్మాయి, మా- మా అమ్మాయిని పలకరియటానికి వచ్చారా మీరు? ఆ- ఆ చాక్లెట్లు ఐస్ క్రీమ్లు తినడానికి వచ్చారా?
పప్పలు ఎక్కువ
పలకరించి తినడానికి వచ్చాం.
ఆ, పలకరించి తినడానికి వచ్చారా?
పప్పలు ఎక్కువ ఉన్నాయని చెప్తే వచ్చాను తిన్నా.
ఫ్రిడ్జ్ అంతా మేము సేల్ చేద్దాం.
కీర్తి కీర్తి వాళ్ళు వచ్చారని పన్నీర్ బిర్యానీ, ఛీ, ఏమనాలి, పన్నీర్ కుర్మా, ఇది పన్నీరు దమ్ము పెట్టేసిందండి.
పన్నీర్ కుర్మా.
Hi.
Hi friends.
Hi friends, bye friends చెప్పండి, బాయ్.
బాయ్.
ఇంకా చూడండి, కీర్తి వాళ్ళైతే వంట కార్యక్రమంలో బిజీగా ఉన్నారు. అమ్మ ఏమో పూజ కార్యక్రమంలో బిజీగా ఉంది. ఇంకా పూజ చేసుకుంటుంది అనమాట. కీర్తి ఏమో నేను వంట చేస్తున్నాను కదా మమ్మీ నన్ను తీయొద్దు అంటుందంట. అంటే లక్ష్మక్క వీడియో తీస్తుంది, విజయ వీడియో తీస్తుంది అనమాట. నేను బెడ్ మీద ఉన్న అందరిని అయితే ఇసికిస్తున్నాను, వీడియో తీయండి కొంచెం, ముగ్గులు కానీ బయట ఏదన్నా పూజ జరిగినప్పుడు కానీ అవి తీయండి అని చెప్పేసి అయితే వాళ్ళని అడుగుతున్నాను. ఇంతకుముందు నేనే తీసుకునేదాన్ని కదా, ఇప్పుడు కీర్తిని అయితే బాగా నువ్వు తీయమ్మా అని చెప్తే పాపం ఎలాగోలా తీస్తుంది. ఇసికిస్తున్నావు మమ్మీ నన్ను అంటుందన్నమాట. ఇంకా ఇదిగోండి అమ్మది పూజ కూడా అయిపోవచ్చింది, వాళ్ళది వంట కూడా అయిపోవచ్చింది అనమాట. ఇంకా తినటమే అనమాట. ఇంకా ఇంకా టైం పట్టిద్ది అని చెప్పి ఇంకా అప్పటికే ఇంకా టైం అవ్వలే భోజనం టైము. ఇంకా నా ఛానల్ని అయితే ఫస్ట్ టైం కనుక చూస్తే ప్లీజ్ సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళకి పేరు పేరున చా thanks అండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తూనే ఉండండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇదిగోండి మొత్తం తీసుకొచ్చారు దమ్ బిర్యానీ కదా, ఒక దాంట్లో వేసి మొత్తం తిప్పారు. పన్నీర్ కుర్మా, పెరుగు చట్నీ, ఆనియన్స్, లెమన్స్ అన్నీ పెట్టారు. ఇంకా నాకైతే భోజనం వడ్డించేస్తున్నారనమాట. కానీ చాలా బాగుందండి టేస్ట్ అయితే, నాకు చాలా బాగా నచ్చింది. రెస్టారెంట్ స్టైల్ ఉన్నట్టు ఉందండి, చాలా టేస్ట్గా చేశారు, నాకు బాగా నచ్చింది. మీరేం తిన్నారో చెప్పండి. నా మా లంచ్ అయితే ఈరోజు బిర్యానీ, పన్నీర్ కర్రీ. ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తా. Thank you, bye bye.